ఇప్పుడు అయిన తర్వాత ఇండిగో విమానానికి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అయినప్పటికీ కూడా పైలట్ అత్యవసర పరిస్థితుల్లో పాక్నైతే కనుక దారివ్వమని అడిగినప్పటికీ పాక్ ఎట్టి పరిస్థితుల్లోనూ దారివ్వనని చెప్పేసింది. పాకిస్తాన్ అయితే కనుక రెండు వందల ఇరవై ఏడు మంది ప్రాణాలు అయితే ఆ ఫ్లైట్లో ఉన్నాయి. అలాంటప్పుడు పైలట్ ఏం చేశాడు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాల్లో ఉండగా ఇండిగో విమానానికి పెను ప్రమాదం అయితే ఏర్పడింది. అయినప్పటికీ దారి అయితే ఇవ్వలేదు పాకిస్తాను. ఢిల్లీ నుంచి శ్రీనగర్కు బయలుదేరిన ఇండిగో విమానం బుధవారం సాయంత్రం నాడు గగనతలంలో తీవ్ర కుదుపులకు లోనైంది. వడగళ్ల తుఫాను కారణంగా ప్రయాణికులు క్షణాల పాటు ఉక్కిరిబిక్కిరయ్యారు. పైలట్ సాహసంతో ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా విమానాన్ని ఏదైతే ఏమైంది సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఇండిగో ఎయిర్లైన్స్కి చెందిన six E two one four two విమానం అయితే కనుక బుధవారం నాడు ఢిల్లీ నుంచి శ్రీనగర్కు బయలుదేరింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల ఇరవై ఏడు మంది ప్రయాణికులు ఉన్నారు. శ్రీనగర్ చేరేందుకు విమానం అమృత్సర్ మీదుగా ప్రయాణిస్తున్న సమయంలో ఆకస్మికంగా వడగళ్ల వానతో కూడిన తుఫాన్ ఏర్పడింది. విమానం ఒక్కసారిగా గాల్లోకి ఎగిసిపడుతూ ప్రయాణికుల్లో అత్యంత భయాన్ని కలిగించింది. ఇక్కడ మీరు ఈ దృశ్యం చూసినట్లయితే విమానం ముందు భాగం అంతా కూడా కన్నం ధ్వంసమైపోయింది. చూశారు కదా, వడగళ్ల దెబ్బకైతే కనుక ఇక్కడంతా కూడా పాడైపోయింది. అయితే తుఫాన్ తట్టుకోలేని పరిస్థితుల్లో పైలట్ అత్యవసర పరిస్థితుల్లో సమీపంలోని లాహోర్ ట్రాఫిక్ కంట్రోల్ని సంప్రదించాడు పాకిస్తాన్కి సంబంధించి. తుఫాన్ నుంచి విమానాన్ని దూరంగా తీసుకువెళ్లేందుకు కొద్దిసేపు పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించేందుకు అనుమతి కోరాడు. అయితే పాక్ ఏటీసీ అధికారులు ఈ అభ్యర్థనను తిరస్కరించినట్లయితే సమాచారం అందుతుంది. అయితే ఇప్పుడు అలాంటప్పుడు పైలట్ చాకచక్యంగా వ్యవహరించి పాకిస్తాన్ నుంచి అనుమతి లభించకపోయినా పైలట్ తన అనుభవాన్ని మొత్తం ఉపయోగించి తుఫాను మధ్యలోనే విమానాన్ని సమతుల్యంగా నడిపాడు. సాయంత్రం ఆరున్నరకి శ్రీనగర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు అత్యవసర పరిస్థితిని తెలియజేశాడు. అనంతరం విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశాడు. విమానం ముక్కు భాగం మొత్తం దెబ్బతిన్నా ప్రాణాలకైతే ముప్పు లేదు. ఈ ఘటనతో విమానం ముందు భాగంలోని ముక్క నోస్ భాగం అంతా కూడా దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. అయితే ప్రయాణికులు సిబ్బందికి ఎటువంటి గాయాలు కాలేదని ఇండిగో ప్రకటించింది. ప్రయాణికులంతా సురక్షితంగా బయటపడ్డారు. దెబ్బతిన్న విమానాన్ని ఎయిర్ క్రాఫ్ట్ ఆన్ గ్రౌండ్గా గుర్తించి మరమ్మతులు పూర్తయ్యే వరకు సేవల నుంచి తొలగించారు. విమానానికి అవసరమైన నిర్వహణ పనులు త్వరితగతిన చేపడుతున్నారు. ఇప్పుడు పుల్వామా దాడి తర్వాత పాక్ తన గగనతలాన్ని భారత్ విమానాలకు మూసివేసిన విషయం తెలిసిందే. అదే తరహాలో ఇప్పుడు కూడా ఇండిగో విమానం అభ్యర్థనను తిరస్కరించింది. అలా అందుకనే అలాగనే విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఈ అంశం మళ్ళీ భారత్ పాక్ గగనతల దౌత్యంపై దృష్టి పెట్టేలా చేసిందని చెప్తూ ఉన్నారు.